హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మాత్రం నిన్న ఈవినింగ్ వీడియో. చెప్పాను కదా డైలీ వీలైతే daily vlog పెడదామనేసి అనుకుంటున్నానని. ఆల్రెడీ నిన్న ఒకటి పోస్ట్ చేశాను, రెస్పాన్స్ అయితే బాగానే వచ్చింది. అందుకోసం నేను నిన్న ఈవినింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పని చేసుకునే ముందు, ఈవినింగ్ పని చేసుకునే ముందు అయితే నేనైతే పొయ్యిలా పొయ్యి అయితే స్టార్ట్ చేసుకున్నాను. అది అయ్యే లోపు అయితే ఈరోజు సరికి అయితే గిన్నెలు అవి కడిగేసుకుందాం అనేసి అయితే చిన్న సాయంత్రం పూట గిన్నెలు కడగాలంటే ఎక్కలేని ఇది అనిపిస్తుంది. ఎంత వాటర్ ఎంత చల్లగా ఉంటాయో అస్సలు పని చేయాలని అయితే అనిపిస్తలేదు. చాలా చల్లగా ఉంది మాకైతే. అయినా తప్పదు కదా, మనం కంపల్సరీ చేసుకోవాలి. ఆడవాళ్ళకి మాత్రం చాలా కష్టం అండి. వాటర్ వాటర్ చాలా చల్లగా వస్తాయి. గిన్నెలు అయితే కడిగేస్తాను. కడిగాక మాకు కొంచెం వాటర్ అనేది పడింది, రోజు పడుతుంది, తుడవడం ఉంటుంది, పూజ చేయడం అయితే ఉంటుంది. అదైతే చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అయితే నేను పని చేసుకునేసరికి అయితే పొయ్యి అయితే మంచిగా రెడీ అయింది. ఎగ్స్ వండుదామనేసి అయితే ఈవినింగ్ పూట ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. అక్కడే కూర్చొని చల్లగా ఉంది కదా అనేసి పక్కనే అక్కడ రోజు వేసుకుంటానండి చలికాలం. వేసుకొని అక్కడే కూర్చొని ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటూ అక్కడే వంట అనేది అయితే ఈవినింగ్ పూట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మాత్రం చపాతీ అయితే చేయట్లేదు, రైసే పెడదామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మా మార్నింగ్ చ చపాతీ చేశాను కాబట్టి ఈవినింగ్ చపాతీ వద్దనేసి అన్నారు. టమాటాస్ అయితే కట్ చేస్తున్నాను. టమాటా ఎగ్ కర్రీ చేద్దామనేసి అయితే కట్ చేస్తున్నాను. మీకు ఎలా ఉంది చలి? ఇక్కడ మాత్రం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి త్రీ మంత్స్ అయితే బీభత్సంగా చలి ఉంటుందండి. అసలు ఎంత ఇదంటే అసలు ఏం చేయాలనిపించదు. అయితే మాట్లాడుకుంటున్నా మాట్లాడుకుంటున్నా అయితే కట్ చేస్తున్నాను. మీరు వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఒక హ్యా గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ ఉంది ఇందులో. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. చూస్తే మీకు అర్థమవుతుంది. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. తర్వాత కర్రీ అయితే వండుదామనేసి అయితే మూకుడైతే పెట్టేశాను. టమాటా ఎగ్ కర్రీ అనేది అందరికి తెలిసిందే కదా. ఇది ఇది వేసుకొని ఇక్కడ కూర్చొని వంట చేస్తే కొంచెం వెచ్చగా ఉంటుందండి. రూమ్ హీటర్ కూడా ఉంది మాకు. కొంతమంది కొంతమంది కాదు చాలామంది రూమ్ హీటర్స్ కూడా యూజ్ చేస్తారు రూమును వేడిగా ఉంచడానికి. అంటే మన వైపు తెలియదు కదా, అంత చలి ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఇక్కడే ఇంత చలి ఉంది, కాశీలో తర్వాత అటువైపు మనాలి అటువైపులు ఎంత చలి ఉంటుంది, వాళ్ళు ఎలా ఉంటారు. మేమైతే సాక్సులు, డబల్ డబల్ డ్రెస్సెస్, స్వెటర్స్, షాల్స్ ఇవన్నీ వేసుకుంటాం. అయినా చలి అనేది మాత్రం పట్టేస్తుంది, అంత ఇదిగా ఉంటుంది. మీరు ఎంత వేడి చేసుకున్నా కూడా స్నానానికి వాటర్ అనేది చల్లగా అయిపోతుంది ఎంబడే. అదేందో అర్థం కాదు అసలు, అంత చలి ఉంటుంది. మేము వచ్చిన స్టార్టింగ్లో అయితే ఇంకెక్కువ ఉండే. ఇదేనండి గుడ్ న్యూస్. నాకు నిన్న వన్ కే అయింది, చాలా హ్యాపీ అనిపించింది. మా అబ్బాయి మాత్రం వన్ కే అవ్వగానే మమ్మీ కేక్ కట్ చేద్దామనేసి అన్నాడు. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, వాని ఇదిగానే వాడే వెళ్ళి కేక్ తీసుకొని వచ్చాడు. వన్ కే అని యూట్యూబ్ సింబల్ వేసేసి తీసుకొని వచ్చాడు వన్ ఫ్రెండ్.
వీడు కూడా ఇద్దరు కలిసి ఆంటీ కట్ చేయండి అని అంటే కట్ చేశాను. చాలా హ్యాపీ అనిపించిందండి. Thank you so much. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి కదండి. చిన్న అడుగు స్టార్ట్ అయింది నాది, నేను వేయడము. చూద్దాం ఇది ఎక్కడి వరకు వెళ్తుందో. నిన్న వన్ కే అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మరెన్నో వీడియోస్ అందించాలని చాలా హ్యాపీగా ఉంది నాకు. నాది కూడా కవర్ అవుతుంది, స్టార్ట్ అయింది, ఇప్పుడు ఇప్పుడు అందరు చూస్తున్నారు అనేసి. ఓకేనా అండి, ఇదే గుడ్ న్యూస్. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చాలా తలనొప్పిగా ఉంది నాకు. నైట్ పూటనే ఒంటి గంటకో రెండు గంటకో స్టార్ట్ అయింది. చలి చలి వలన చలి ఎక్కువగా ఉంది కాబట్టి అది ఫస్ట్ అయితే టీ పెట్టుకొని ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. నాకు ఆల్రెడీ మైగ్రేన్ ఉంది. మంచిగా టీ అని అయితే పెట్టేసుకుని టీ తాగాకనే సాత్విక్ అయితే మా అబ్బాయికి మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను టిఫిన్ అనేది. ఈరోజు మాత్రం పోహా వేస్తున్నాను. నార్త్ ఇండియాలో పోహా కూడా చాలా ఫేమస్ అండి. పోహా ఉప్మా ఇందులో చాలా ఐటమ్స్ వేసుకొని చేస్తారు, కానీ వాడికి వేరే ఏం వేసినా కూడా అంటే టమాటో, తర్వాత బఠానీ ఇది ఏం వేసినా కూడా వాడు తినడు. పల్లీలు వేసినా కూడా తినడు. కాకపోతే నేను కొంచెం పచ్చి బఠానీ అయితే బాగున్నాయి అనేసి అయితే కొన్ని వేసాను. పోహా అనేది నాకైతే మన సైడ్ ఉన్నప్పుడు పెద్దగా నేను తిన తినలేదు. ఇక్కడికి వచ్చినప్పుడు అయితే అలవాటు అయిపోయింది. వానికైతే పోహా ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేసాను. వాడు వెళ్ళాకనే పని అనేది అయితే కంప్లీట్ అయిపోతుంది. టమాటా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అన్ని వెజిటేబుల్స్ తోటి కూడా వేసుకొని ఫైనల్గా అయిపోయినాక సేవ్ కూడా పైన పూసలా ఉంటుంది కదండి, అది కూడా మనము వేసుకొని తిన్ తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మాత్రం దీన్ని రకరకాలుగా చేస్తారు హిందీ వాళ్ళు, మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అదే టిఫిన్ అనేది అయితే ప్రిపేర్ చేసి వానికైతే బాక్స్లో పెట్టేసి అయితే ఇచ్చేసాను. ఈరోజు ఏంటో సూర్యభగవాన్ అయితే ఇంకా రాలేదు. అదే చిన్న క్లిప్ కూడా తీస్తాను. అక్కడక్కడ కొంచెం మంచు కూడా ఉంది. వానికైతే బాక్స్ పెడుతున్నాను. మీరేం టిఫిన్ చేశారు? నేను మాత్రం పోహా అనేది అయితే ప్రిపేర్ చేశాను. ఫుల్ తలనొప్పి ఉంది, అయినా తప్పదు కదా, పనులు అయితే చేయాలి. బాక్స్ అయితే ప్రిపేర్ చేసి వానికి కొద్దిగా ప్లేట్లో అయితే వేసి ఇచ్చాను. తర్వాత మాత్రం ఇదేంటి ఆవాల నూనె తీసుకున్నానండి. ఆవాల నూనెలో కొంచెం అజ్వైన్, వాము, తర్వాత వెల్లుల్లి వేసేసి అయితే కొంచెం వేడి చేస్తున్నాను. ఎందుకంటే విపరీతమైన తలనొప్పి వస్తుంది. ఇదేంటంటే కొంచెం బాడీ బాడీకి చలి తగిలినట్టుంది, అందుకోసం మసాజ్ అయితే చేసుకున్నాను తలకు ఉన్న కాళ్ళకి. మెయిన్ కాళ్ళతోటే కదా, సాక్సులు రోజు వేసుకుంటున్నాను కానీ అయినా కూడా నీళ్ళల్లో పనిచేయడం కదా, అది తగిలింది నాకు చలి. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక మాత్రం జాడు అయితే చేసేసుకున్నాను. ఇదండి గిన్నెలు జాడు చేసేసుకొని ఇది రొటీన్ ఇదే కదండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అండ్ చేయండి. మరెన్నో వీడియోస్ మీకు షేర్ చేస్తాను. కొత్తగా.